జామకాయలు చూసారా? ఈ చెట్టుకి విపరీతంగా పిండి పడింది. తర్వాత గాలి వానలకి అంత రాలిపోయిన తర్వాత ఈ కాయలు నిలబడ్డాయి చూడండి. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము. జామ చెట్ల గురించి మీకు చెప్తూనే ఉన్నాను. పండిపోయింది చూసారా? ఎక్కువగా జామ మొక్కలు మనం 11 by 11 కుండీలో వేసుకున్నా కూడా బాగా పెంచుకోగలుగుతాము, కాయలు కూడా బాగా కాస్తాయండి. ఇప్పుడు గ్రాఫ్టెడ్ మొక్కలు కాబట్టి ఇది కొంచెం గట్టిగా ఉంది. ఓ, అది కింద రాలే పడిపోయింది. ఇక్కడ గుత్తి చూడండి, 4 కాయలు. కొంచెం పైకి ఎక్కి ఇక్కడ చూసారా, 4 కాయలు గుత్తి. రెండు చేతులతో తుంచితేనే వస్తున్నాయండి. అయినా మెత్తబడిపోయినాయి. అయినా చాలా కాడ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ 3 కాయలు, ఒకటి ఆల్రెడీ కోసేసాను. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ చూడలేదు. చూసారా ఎన్ని కాయలు కోసాను? 4, 4, 8, 9, 10 కాయలు. 10 కాయలు హార్వెస్ట్ చేశానండి. ఇప్పుడు ఇంకా పూత పిందె మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. అక్కడ కిలో జామంది చూపిస్తాను పదండి.
ఇక్కడ చూసారా, ఇది కిలో జామండి. హైట్లో ఉంది కొంచెం. ఇప్పుడే పిందె కాయ స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక కాయ ఆవో అలా పట్టుకోగానే ఊడొచ్చేసింది. కొంచెం మెత్తబడిందండి, ఇంకొక 2 డేస్ ఉంచాలి. చూసారా ఎంత పెద్ద సైజు. ఇక ఇప్పుడు బాగా ఇంకా పెద్ద సైజు వస్తుంది అనమాట. కిలో జామ్ అంటే దగ్గర దగ్గర ఇంతకుముందు చూపించాను కదా ఎంతంత పెద్ద సైజు వచ్చినాయో. ఎన్ని కాయలు కోసానో చూసారా. మన మిద్దె తోటలో చక్కగా చిన్న చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా అన్ని రకాల పండ్లు కాపించుకోవచ్చండి. ఓకేనా, thank you.